Hello gamers, welcome back to the channel. Finally friends చూడొచ్చు మీరైతే, నేనైతే న్యూ సూపర్ కార్స్ని అలాగే కొత్త కార్స్ని అయితే తీసుకున్నాను చూడొచ్చు. జాగ్వార్ కార్ మరియు బెంట్లీ కార్ని అయితే అసలు కార్స్ అయితే మాత్రం అదిరిపోయినాయి. ఇది ఇవి ఇందులో మీవి మీరు కూడా ఈ కార్స్ని ఎలా తీసుకోవాలో చెప్తాను చూడొచ్చు. మీరైతే కార్స్ వచ్చేసి మాత్రం ఓవర్ అసలు మామూలుగా లేవు. చాలామంది కామెంట్ చేస్తున్నారు న్యూ కార్స్ని యాడ్ చేయండి, న్యూ కార్స్ని యాడ్ చేయండి అని చెప్పేసి ఫైనల్గానైతే యాడ్ చేయడం అయితే జరిగింది చూడొచ్చు మీరైతే. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మనకైతే జాగ్వార్ కార్. జాగ్వార్ కార్ వచ్చేసి ఫ్రెండ్స్ అసలు అదిరిపోయింది. బెంట్లీ కార్ కూడా సో మెనీ కార్స్ అన్ని కార్స్ అయితే అదిరిపోయినాయి. ఈ కార్స్ ఎలా తీసుకోవాలి, మళ్ళీ అలాగే మనం కార్ని ఎలా మాడిఫికేషన్ చేసుకోవాలి అనేది టోటల్గా నేను చెప్తాను. ఓ ఫ్రెండ్స్, అది మొత్తం చెప్పే ముందైతే ఫ్రెండ్స్ మీకు ఒకటి ఒకటైతే ట్రిక్ అయితే చెప్తాను. ఆ ట్రిక్ కోసం అయితే ఫ్రెండ్స్ మీరైతే ముందైతే ఇన్ఫినిటివ్ ఇన్ఫినిటివ్ హెల్త్ని అయితే ఆన్ చేసుకోండి. ఇన్ఫినిటివ్ హెల్త్ని ఆన్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఫైవ్ ఎయిట్ జీరో టూని అయితే డయల్ చేసుకోండి. Five eight zero two fun faster అని అయితే డయల్ చేసుకున్నారు కదా. ఫాస్టర్ అని డయల్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనమైతే స్కైని చేంజ్ చేసుకుందాం. ఓకే, సన్ చేంజ్ చేసుకున్నాం కదా. సన్ చేంజ్ చేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ మనం ఏం లేదు, ఆర్జేఎస్ టూల్లోకి వెళ్ళి మోడ్ ఆన్ అయితే క్లిక్ చేయండి. ఒక వండర్ఫుల్ గ్లిచ్ని అయితే చెప్తాను. మోడ్ ఆన్ అయితే చేసుకోండి. సేమ్ మనం ఇప్పుడు మనం ఏ ప్రాసెస్ చేస్తున్నామో ఆ ప్రాసెస్ చేయడానికి అయితే ప్రయత్నించండి. ఇప్పుడు ఫ్రెండ్స్ మనం వచ్చేసి నింజా నింజా బైక్ని అయితే తీసుకుందాం. నింజా బైక్ని తీసుకున్న తర్వాత దాని దగ్గరికి అయితే వెళ్ళండి. దాని దగ్గర దాన్ని కొద్దిగా మనం ఆర్జేఎస్ టూల్తో అయితే కొద్దిగా మూవ్ అయితే చేసుకోవాలని, మూవ్ చేసుకోకపోతే మనకి ట్రిక్ అయితే వర్క్ చేయదు. మూవ్ చేసుకున్న తర్వాత మనం ఏం లేదు, ఇది ఆర్జేఎస్ మోడ్లో కాకుండా మనం డయల్ ప్యాడ్లోకి వెళ్ళి one two one five nine dial చేయండి. ఓకే, సూపర్ జంప్ డయల్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ మళ్ళీ ఆర్జేఎస్ మోడ్లోకి అయితే వెళ్ళండి. ఆర్జేఎస్ మోడ్లోకి వెళ్ళి do drone అయితే టైప్ చేయండి. డ్రోన్ టైప్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ క్లిక్ అయితే చేయకండి. ఒక్కటేసారి జంప్ కొట్టిన తర్వాత అయితే డ్రోన్ అయితే టిక్ అయితే చేయండి. అంటే టిక్ మార్క్ని అయితే క్లిక్ చేయండి. ఒకసారి జంప్ కొట్టిన తర్వాత టిక్ మార్క్ క్లిక్ చేసినాం అనుకోండి, మనకి ఈ టైప్లో అయితే ఉంటుంది. ముందే డ్రోన్ని క్లిక్ అయితే చేయకండి, మనం జంప్ కొట్టిన తర్వాత క్లిక్ అయితే చేయండి. చేసిన తర్వాత ఫ్రెండ్స్ మళ్ళీ దీన్ని బైక్ని అయితే మనం మూవ్ అయ్యి అంటే ఎక్కామనుకోండి బైక్ని, అది కొంచెం చూడొచ్చు. బైక్ వచ్చి ఇలా క్లా క్రాస్ క్రాస్గా అయితే వెళ్తున్నాయి చూడొచ్చు మీరైతే. ఈ టైప్లో అయితే మనకైతే వెళ్తుంది. ఈ టైప్లో వెళ్ళిన తర్వాత మనం ఏం చేయాలంటే ఫ్రెండ్స్ దిగిపోవాలి. కాపీ కూడా చేసుకోవచ్చు, వేరే ఏమి మూవ్ అయితే చేయకండి, కాపీని అయితే చేసుకోండి అంతే. త్రీ ఫోర్ కాపీని అయితే చేసుకోండి. ఇలాగా కాపీ చేసుకున్న తర్వాత మనం దిగినామనుకోండి, ఇప్పుడు బూమ్ ఫ్రెండ్స్ మన ట్రిక్ అయితే ఎలా వర్క్ అయింది. మన బైక్ వచ్చేసి ఎత్తుతో వెళ్ళిపోయింది చూడొచ్చు అయితే బైక్ అయితే వెళ్ళిపోతున్నది. ఇప్పుడు మనం ఫ్రెండ్స్ డ్రైవర్ చేయొచ్చు, అంటే నిల్చొని డ్రైవర్ చేయొచ్చు చూడొచ్చు మీరైతే. మన దగ్గర ఉన్న బైక్స్ కార్స్ బైక్ ఉన్నది చూడండి. ఈ బైక్ని అయితే మనం అయితే ఎక్కడికన్నా ఎంత దూరం అయినా తీసుకువెళ్ళి మనం అయితే డ్రైవర్ చేసుకోవచ్చు. ఒక మనకి ఎట్లా అంటే ఇప్పుడు గేమ్లో మనకైతే ఒక రిమోట్ కంట్రోల్ కార్ని మనం ఎలాగనైతే డ్రైవ్ చేస్తామో అలాగా ఇక్కడనైతే మనమైతే డ్రైవ్ అయితే చేసుకోవచ్చు. కాకపోతే మనం ఒక మైనస్ పాయింట్ ఏంటంటే మనం అలా కదలలేం కదలలేం కానీ ఎంత దూరం అయినా బైక్ని అయితే పంపించేయచ్చు. చూడొచ్చు మీరైతే. నేనైతే ఇప్పుడు ఒక టాయ్ బైక్ని అయితే ఆడుకున్నట్టు ఒక రిమోట్ కంట్రోల్ ద్వారా ఆడుకున్నట్టు చేస్తున్నాను చూడొచ్చు. ఇదిగో ఏ పైన ఎక్కడికో వెళ్ళిపోయింది బైక్ వచ్చేసి, తిరిగి మన దగ్గరికి కూడా రప్పించుకోవచ్చు. ఇలాగనైతే మీరైతే ఈ ట్రిక్ని అయితే ఫాలో చేయండి. కొందరికి ఇంకా వేరే తీరంగా ట్రిక్ అయితే ఫాలో అవుతుంది, బట్ ఈ ట్రిక్ని అయితే మీరు ట్రై చేయండి, అసలు మామూలుగా లేదు, మీకు బాగా నచ్చుతాయి నేను అనుకుంటున్నాను. అందుకోసం చెప్పేసి ఈ గ్లిచ్ని అయితే తీసుకురావడం అయితే జరిగింది. అంటే చాలా ట్రై చేశాను, అప్పుడైతే గ్లిచ్ అయితే వచ్చింది. ఇలా ఫ్రెండ్స్ మనమైతే మొత్తం లాంగ్ లాంగ్ వరకు అయితే మనమైతే డ్రైవ్ అయితే చేయొచ్చు ఈ టైప్లో అయితే. ఒకసారి వీడియో ఎండ్ వరకు చూసిన తర్వాత ఒకసారి మీ ట్రై చేయండి, రాకపోతే ఒకసారి మళ్ళీ అయితే చూడండి. ఈ ఫ్రెండ్స్ మనకైతే ఈ ఈ కార్స్ వచ్చేసి ఫ్రెండ్స్ ఫైనల్గానైతే న్యూ అప్డేట్లు ఫ్రెండ్స్ మనకైతే వచ్చేస్తాయి. న్యూ అప్డేట్లో పక్కా వస్తాయి, వేరే డౌటే లేదు. న్యూ అప్డేట్లో మాత్రం పక్కా వస్తాయి. ఈ కారు ఇంకా వేరే ఏవైనా కావాలంటే ఫ్రెండ్స్ తప్పకుండా కామెంట్ చేయండి. చూడొచ్చు మీరైతే ఈ టైప్లో అయితే ఉంటాయి మనకైతే జాగ్వార్ కార్, బెంట్లీ కార్. ఈ కార్స్ మీకు ఎంతమందికి ఇష్టం కూడా తప్పకుండా కామెంట్ అయితే చేయండి, ఎవరి ఫేవరెట్ కార్లో కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా ఒకసారి కామెంట్ అయితే చేయండి, ఎందుకంటే ఎలా అనిపించిందో తెలుసుకోవాలి కాబట్టి. That's it for today. For more videos subscribe to our channel and thank you.